ఏమండోయ్, నేను మీకు జనం పచ్చి అబద్ధాలు అనుకునే విషయాలు చెప్తాను. అది మీరందరూ ఒప్పుకుంటారో లేదో కానీ మొదటి విషయం, మనిషి మనసు చూడండి అందాన్ని కాదు అంటారు. కానీ అందరూ ముందు అందాన్నే చూస్తారు. కానీ వాళ్ళ మనసు తెలిస్తే కదా వాళ్ళు నిజంగా అందంగా ఉన్నారో లేదో తెలుస్తుంది. ఇక రెండో విషయం, మనిషి మనసు మంచిదైతే చాలు డబ్బుదేముంది అంటారు. కానీ మనిషి కన్నా డబ్బుకే ఎక్కువ విలువిస్తూ ఉంటాం మనం. ఇక మూడో విషయం, ఎప్పటికైనా సరే నీతి నిజాయితీనే గెలుస్తుంది అంటూ ఉంటారు. కానీ మనం నీతి నిజాయితీ కన్నా ఎప్పుడు డబ్బు వెనకే పరిగెడుతూ ఉంటాం. అంటే మనం అబద్ధాల వెనక పరిగెడుతున్నామని. ఎక్కడి దాకా ఎందుకండి, ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా పెళ్లి చేసుకోవాలి అనుకోండి, అందంగా ఉంది అని డబ్బు వద్దు అనరు, డబ్బు ఉందని అందం లేకపోయినా పర్వాలేదు అనరు, అలాగే వ్యక్తిత్వం ఉందని డబ్బు అందం లేకపోయినా పర్వాలేదు అనరు చూడండి. అంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నంత వరకు అన్నీ కావాలి, దొరకనప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్పేసుకొని తృప్తి పడుతూ ఉంటాం.